యజ్ఞశిష్ట
యజ్ఞశిష్ట
యజ్ఞశిష్ట శనః సంతు భుజంతే యజ్ఞశిష్ట శనః సంతు.
భుజంతే యజ్ఞశిష్ట సంతు.
దాని అర్థం ఉంది, శ్లోకం మళ్ళీ వెతికి చెప్తాను. యజ్ఞశిష్టాసన ముచ్యంతే సర్వకిల్బిషై తే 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 త్వగం పాప ఏ పచంత్యాత్మ కారణాత్ యజ్ఞశిష్ట శనః సంతు ముచ్యంతే సర్వకిల్బిషై.
ముచ్యంతే
అందరూ యజ్ఞశిష్ట శినః సంతు ముచ్యంతే సర్వకిల్బిషై భుజ్యతే తే త్వగం పాప ఏ పచంత్యాత్మ కారణ.
యజ్ఞశిష్ట
దీని మూడో శ్లోకం, మూడో అధ్యాయంలో 13వ శ్లోకం. స్వామి ఏం చెప్తారంటే, దేవతలు మీకు కర్తవ్య నిర్వహణకు తగిన సామాగ్రిని ప్రసాదించదు, కానీ మీరు ఒకవేళ కర్తవ్య నిర్వహణకు తగిన సామాగ్రితో దేవతను తృప్తి చేయకుండా మీ సుఖ సౌఖ్యములనే అనుభవించిన యెడల మీరు దొంగలయ్యేదారు. అంటే ఇప్పుడు ఇల్లు సుబ్బారావు గారిది, ఈ బాటిల్ వారిదే అనుకోండి, ఇదేం లక్షల కాస్ట్ కాదు, 50 అంత ఉంటుంది. పట్టుకుపోతే ఏమంటారు? దొంగతనం. వెండి వస్తువు బంగారు వస్తువు పట్టుకెళ్తే కాదు, ఇది పట్టుకెళ్ళినా న్యూస్ పేపర్ పట్టుకెళ్ళినా కూడా అది న్యూసెన్సే, అందుకని మనది కాదు. అలా ఈ లోకంలో ఏది మనది కాదు. చెప్పండి అందరూ, ఈశావాస్య ఇదం సర్వం యత్కింత్య జగత్యాం జగత్ తేన తంత్వేన భుంజీత మా కృత కస్వ సిద్ధనం.
తేన తంత్వేన మా సిద్ధనం.
అంటే ఏం చెప్పారంటే, ఈ జగత్తులో కనబడేది, కదిలేది, కదలనిది అన్నీ ఆయనవే. రజనీకాంత్ ఎక్కడో పబ్లిక్ మీటింగ్లో ఆయన ఫంక్షన్లో మాట్లాడుతూ, our Sanatana Dharma called Om Tat Sat అంటే ఏంటండి?
ఓం తత్సత్ అంటే అది. అది ఏమిటది? That's it అంటాం కదా, అది అది ఏమిటిది? దీనికి అన్నిటికీ పైన ఒకటి ఉంది,
అదే అది.
అది నువ్వు తెలుసుకోవాలి. గదిలో కూర్చొని నీ మదిలోకి తెప్పించాలి. దానికి ఒక పేరు పెట్టి ఆ పేరు చుట్టూ మాత్రమే తిరిగి అది నమ్మకపోతే నాశనం అయిపోతావు. అలాంటి లిమిటెడ్ క్రొకడ్ మైండ్ మనకు లేదు. అందుకే అందరూ చెప్పండి, ఏకం సత్ విప్ర బహుదా వదంతి. అంటే ఏంటిది? ఒకటే సత్యం, కానీ అది తెలుసుకోవడానికి చాలా చాలా మార్గాలు. కానీ దుర్మార్గ మతాలు ఏమంటాయంటే మాది ఒకటే మార్గం, మా షాపులో కొనాల్సిందే, కొనకపోతే నువ్వు నాశనం అయిపోతావు అంట. కాబట్టి సనాతన ధర్మం రక్షించబడాలి అంటే అది పాలించబడాలి. పాలించబడడం అంటే పాటించబడడం. మీకు ఇన్ఫోసిస్ ఆవిడ తెలుసా? శాంత కాదు, సుధామూర్తి గారు. ఆవిడ ఎక్కడికి వెళ్ళినా ఆవిడ ఫుడ్ ఆవిడ క్యారీ చేస్తుంది తెలుసా? I don't use that spoons అంటే పెద్ద ఏదో పెద్ద అని వాగేసేది మాట. మీకు ఉదాహరణ చెప్తే మీరు పట్టుకుంటారు. ఏంటంటే సర్వేపల్లి రాధాకృష్ణ గారు as a president of India ఎక్కడికో వెళ్ళారు. వెళ్తే వాళ్ళందరూ తింటున్నారు స్పూన్తో ఫోర్క్తో. ఆయన అలా చేత్తో తింటుంటే ఆ పక్కన ఉన్న president of that country, A what is this, we have spoons, forks, high clean hygiene అన్నాడు. అంటే ఈయనన్నారు, of course of course, but my hands from my birth onwards I only use. అర్థం కదా?
అయితే అడగడం
నా చేతులు చిన్నప్పుడు నేను ఒక్కనే వాడాను, ఎవరి నోట్లో పెట్టలేదు. ప్రపంచంలో ఎందుకంటే హైజీన్ ఏమైనా ఉందా? ఏదో దిక్కులేనప్పుడు దిక్కుమాలిన స్థితిలోనూ స్పూన్తో తినాలి. ఈ చేత్తో ఇలా తింటే అరుగుదలకు మంచిది, ఎంజైమ్స్ రిలీజ్ అవుతాయి. కాబట్టి బుద్ధిమంతుడు భారతీయ విధానం అది మనుషులందరికీ, not only one colour, one creed, one place, one nation. కాబట్టి దీన్ని మనం పాటించాలి, పాటింపజేయాలి, ప్రపంచాన్ని రక్షించాలి.
ఈ ఇస్లాం క్రైస్తవంలో స్నానం అనే కాన్సెప్ట్ లేదు. స్నానమే లేనప్పుడు ఇంక జ్ఞానం గురించి వాళ్ళకి ఛాన్సే లేదు. వాళ్ళకి దేవుడిని తెలుసుకోవడం అనే క్వశ్చనే లేదు. ఒకే వాళ్ళ సోకాల్ దేవుడు దయకి దూరం అయినవాడు. మన చరిత్ర చూస్తే మనకు అర్థమైపోతుంది. కాబట్టి ప్రపంచం అంతా ప్రశాంతంగా ఉండాలంటే ఒక సవ్యమైన జీవన విధానం కలిగిన సనాతన ధర్మం మాత్రమే దిక్కు. ఇప్పుడు శివాలయానికి వెళ్ళి
దశ దిశ. సనాతన ధర్మం మాత్రమే దశ దిశ.
దశ దిశ. కాబట్టి మనం శివాలయానికి వెళ్ళి అక్కడి నుంచి రామాలయానికి వెళ్తే మన ఎప్పుడు ఏమంటారు, శపించరు కూడా. అదే వాళ్ళ గాడ్ అయితే ఊరుకోడాడు, రెడీ అవుతాడు. అందుకని వాడు సైకో గాడు, వాడు ఊరుకోడు. నిన్న ఒక అతను ఫోన్ చేశాడు, ఈ మొక్క చెప్పి నేను నివేదన చేశాను. ఒక అతను ఫోన్ చేశాడు నిన్న, ఏమంటే మీకు ఎందుకంటే క్రైస్తవులు అంటే కోపం అది ఇది అన్నాడు. మీ నీతి లేదు అందుకనే కోపం నాకు అన్నాను. ఎందుకు లేదండి అంటే, ఈ దేశం కోసం లక్షల మంది చనిపోయారు. బైబిల్ ప్రకారం వాళ్ళంతా ఎక్కడికి వెళ్తారు? నరకానికి. మీ తాత ముత్తాతలు నరకానికి. నువ్వు చూడలేదు, సావలేదు, నీకే రేపు పొద్దున్న ఏమవుతుందో తెలదు. అందరూ నరకానికి వెళ్ళిపోతారు, నువ్వు ఎవడరా చెప్పడానికి? వాళ్ళందరూ సుఖం వదిలేసి, ఆ కుటుంబాలు వదిలేసి వాళ్ళు మన కోసం చస్తే, మన కోసం రక్తం గారిస్తే, నువ్వు వాడెవడో చవటనట్టుకుని వాడు చచ్చాడు, వాడు వచ్చాడు, వాడు నమ్మకపోతే మీరు చస్తారు. కాబట్టి ethicless, truthless and moralless, finally useless. That is the party of Jesus. So కాబట్టి మనం ధర్మాన్ని తెలుసుకోకపోవడం ఒక దోషం, ఆచరించకపోవడం ఒక దోషం, దాన్ని చెప్పకపోవడం మరో దోషం. చేతులు కడుక్కునే భోజనం చేయాలి. ఎవరు చెప్పారు? చెప్పారా? స్కూల్లో నేర్పించారు, అమ్మ నాన్న నేర్పించారు. ఇంట్లోకి వస్తూనే కాళ్ళు కడిగారు. ఎందుకు కడిగారు? హెల్త్ కదా. కాబట్టి మనం అందరూ బాగుండాలని, ప్రపంచం అంతా బాగుండాలని సర్వే జన సర్వే జన సర్వే జన భారత్ మాతకి జై శ్రీరామ్.
సుఖినో భవంతు. సుఖినో భవంతు. సుఖినో భవంతు. జై. జై శ్రీరామ్.
ఈ ఒక్కొక్కరు ఒక్కొక్క శ్లోకాన్ని చాలు, నన్ను చదువుతారు.